ఇప్పటి వరకు 83 మంది రాష్ట్రంలో మరి ఆత్మహత్యలు చేసుకున్నారు అధ్యక్ష. మరి ఏ హాస్టల్కి పోయినా ఎక్కడ పోయినా చాలా ఘోరాతి ఘోరమైన పరిస్థితి ఉన్నది. ఫుడ్ పాయిజనింగ్ కానీ, పాము కాటు కానీ, సరి అయిన మెయింటెనెన్స్ లేక, స్టాఫ్ సరిగా రావడం లేక చాలా ఇబ్బందుల పాలవుతుండ్రు. ఇది వాస్తవం అధ్యక్ష. నేను ప్రతి ఎక్కడ కాన్స్టిట్యున్సీ పోయినా, నేను ఎంపీగా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ ప్రతి మండలంలో ఎక్కడ హాస్టల్ ఉన్నా కానీ విజిట్ చేస్తుంటే, మరి గతంలో కూడా చేసినా ఈ సంవత్సరం నుంచి కూడా ఏ హాస్టల్లో విజిట్ చేసినా కానీ పరిస్థితులు తలకిందులైనాయి అధ్యక్ష. మరి నిన్నటి పరిస్థితి అయితే ఈ రోజు కూడా నీలోఫర్ హాస్పిటల్ ఆ పేషెంట్ ఎవరైతే ఉన్నారో చిన్న పిల్లోడు, మరి ఆయనకి 6వ తరగతి చదువుకున్న విద్యార్థికి కూడా ఈరోజు ఉరేసుకోవాలనే పరిస్థితి ఎందుకు ఏర్పడింది? మరి అది మీరు ఒకసారి మరి మీ దృష్టికి తీసుకొస్తున్న అధ్యక్ష. ఇది చాలా ఘోరాతి ఘోరమైనది. ఎందుకంటే దీన్ని మరి బయట పొక్కకుండా కూడా అధికారులు ఎందుకు మరి అధికారుల మీద ఎందుకు ప్రెషర్ వేస్తుర్రు, అధికారులు ఎందుకోసం దీన్ని ఆపిండ్రు అనేది కూడా మరి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఆగమేఘాల మీద మంత్రులు ఇన్వాల్వ్ అయి మరి దాన్ని నిమ్స్ హాస్పిటల్కి పంపించి, యశోదకు పంపించి, మరి చివరికి నీలోఫర్ హాస్పిటల్లో ఈరోజు ట్రీట్మెంట్ అవుతుండు. 3 రోజుల నుంచి కోమాలు ఉన్నాడు అధ్యక్ష ఆ పిల్లవాడు. ఎక్కడ కూడా వార్త రాకుండా మరి గవర్నమెంటే మరి హాస్టల్లో ప్రిన్సిపాల్కు వాళ్ళ స్టాఫ్కు చెప్పి బయటకు ఎట్టి పరిస్థితుల్లో ఈ వార్త రావద్దని చెప్పి దబాయించి మరి స్టాఫ్ను దబాయించడం అంటే ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకోటి లేదు అధ్యక్ష. Thank you.